శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రికి నువ్వు ఒక శుభవార్త వింటావు. ఈ బాబా మాట నువ్వు నిజంగా నమ్మితే ఒక్కసారి విని బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. తల్లి, ఈ రోజు నిద్రించే ముందు తప్పకుండా ఈ సాయి మాటలు వింటావు కదూ. ఎందుకంటే ఈ రాత్రి కలలో నీకోసమే ఒక మంచి తీపి కబురు చెప్పబోతున్నాను బిడ్డ. తప్పకుండా నువ్వు ఈ మాటలను వినే తీరాలి. ఎందుకంటే నువ్వు ఎన్నో రోజులుగా బాధపడుతున్నటువంటి కొన్ని సమస్యలకు, అలాగే కొన్ని చిక్కుల్లో పడి ఉన్నటువంటి నీకు ప్రశాంతమైనటువంటి మనసును ఈ మాటలతో అందివ్వబోతున్నాను బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా విను. ఈ రోజు తప్పకుండా నీ కల్లో సాయిని దర్శించే తీరుతావు. నీ సాయి చెయ్యి నీకోసమే అందివ్వబోతున్నాడు బిడ్డ. కాదనకుండా తప్పకుండా ఈ సాయిని మనసారా తలుచుకో. నీకు ఒక విపత్తు నుంచి బయటపడేటటువంటి ఒక గొప్ప దారి చూపించబోతున్నాను. నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా, ఎందుకంటే నీవు అనుకున్నటువంటి కొన్ని పనులు జరగకపోవడం వల్ల నువ్వు ఎంతగానో నిస్పృహకు లోనవుతూ ఉన్నావు. నువ్వు ఉన్నటువంటి విపత్తు నుంచి బయటపడేందుకు నీ సాయి నీకు చెయ్యందించబోతున్నాడు బిడ్డ. వదిలిపెట్టకుండా ఈ చేతిని గట్టిగా పట్టుకో. నువ్వు నమ్మకంతో విశ్వాసంతో నా చెయ్యి పట్టుకున్న తర్వాత నీ చెయ్యిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టడమ్మా. అలాగే ఒక మంచి సహకారం కూడా నీకు లభించబోతుంది. నీ సాయి చెయ్యబోయేటటువంటి అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నువ్వు పొందాలి అంటే నాకు నమ్మకం తప్ప ఇంకా ఏమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండవు. నీ ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు జరగబోతున్నాయి బిడ్డ.
నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. నా నామస్మరణం ఎల్లప్పుడూ కూడా విడిచిపెట్టద్దు. నీ మనసులో స్థిరంగా నిలిచి ఉండేలాగా, నివాసం ఉండేలాగా నీ సాయిని ఏ విధంగా అయితే నింపుకుని ఉన్నావో అదే విధంగా నీ సాయి యొక్క మనస్సును నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి బిడ్డ. నన్ను పూర్తిగా నమ్మాలి. నీ జీవితానికి ఏది ఇవ్వాలన్నా ఏది ఇవ్వకూడదన్నా అన్నీ దిశానిర్దేశం చేసేది నీ సాయి మాత్రమే బిడ్డ. ఎంత కష్టమైనటువంటి మార్గమైనా సరే నేను అతి సులువుగా సురక్షితంగా బయటపడవేస్తానని మాట ఇస్తున్నాను బిడ్డ. నీకు రాబోయేటటువంటి నూతన జీవితాన్ని ఈ సాయి నీకు ఇచ్చేటటువంటి వరంగా భావించి అలాగే అది అదృష్టంగా కూడా భావించు. కష్ట సుఖాలను కూడా నేను ఇచ్చేటటువంటి వరాలుగానే భావించు బిడ్డ. గెలుపు ఓటములను భగవంతుడికి వదిలే. అప్పుడే నీకు జీవితం అనేది కష్టంగా ఉండదు. జీవితం అంటే ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు బిడ్డ. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వల్ల మీకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా వదిలేసుకుంటున్నావు. అందువల్ల నువ్వు ఎంతగానో నీ జీవితం పట్ల చికాకుగా ఉన్నావు. అలాగే ఎంతో కోపాన్ని కూడా నీలో నింపుకున్నావు బిడ్డ. గొంతు వరకు బాధలో ఉన్నా సరే అన్నీ నవ్వుతూ ప్రతి ఒక్కటి దాచేస్తూ తిరుగుతూ ఉన్నావు. అందరూ నీకు కోపం ఎక్కువ అనుకుంటున్నారు, కానీ కాదు, నీకు ఓర్పు ఎక్కువ. అవేవి కూడా వారి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా ఒక చిన్న పిల్లాడిలా నా వద్ద ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తున్నావు. కానీ నువ్వనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించలేదని ఈ సాయిపై కూడా అలిగావు కదా బిడ్డా. నాపై అంత నమ్మకాన్ని నువ్వు ఎందుకు ఏర్పరచుకోలేకపోతున్నావు? నేను ఎప్పుడు కూడా నీ చేతిని వదిలిపెట్టిందే లేదు. మీకు రాత్రి కలలో తప్పకుండా నా దర్శనం నీకు లభిస్తుంది. నీకు వెలుగు చూపెట్టబోతున్నాను. నీకు ముందే నీతో పాటే నేను నడుస్తూ ఉన్నాను. నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోయేటటువంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటంటే బిడ్డ, మీ కుటుంబం కోసం ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే నేను మీ కుటుంబాన్ని కూడా చూస్తున్నాను. కాబట్టి మీ కుటుంబ సమస్యలకి ఎటువంటి హాని జరగదు. నీకు నేను భరోసా ఇస్తున్నాను బిడ్డ. నీ చేయి నన్ను నమ్మి ఇచ్చావు కాబట్టి ఇక నీ జీవితమంతా కూడా నీతోనే కలిసి నడుస్తాను. నీకు ఎదురయ్యేటటువంటి ఎలాంటి సమస్యలతో అయినా సరే పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని నేనే నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇక నువ్వు బాధపడడం నేను కూడా చూడలేకపోతున్నాను. నీ బాధను పూర్తిగా తొలగిస్తాను బిడ్డ. ఆ తర్వాత సంతోషంగా జీవించగలుగుతావు. కేవలం నీ ముఖంలో చిరునవ్వు చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ రాత్రికి నీకు కల్లో కనిపించి నీకు తప్పకుండా ధైర్యాన్ని ప్రసాదిస్తాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలు నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవ్వరూ రారు బిడ్డా. నీ కష్టకాలంలో నీతో ఉన్నటువంటి కపట వేషధారులందరూ కూడా నీ నుంచి పారిపోయారు కదా. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు నమ్మినటువంటి నీ తండ్రి, నీ గురువు, నీ సాయి మాత్రం నిన్ను విడిచిపెట్టే పని లేదు. ప్రతి విషయంలో కూడా సహాయంగా నీకు భరోసాగా నిలిచి ఉంటాను. కష్టకాలంలో నా బిడ్డలను ఎప్పటికీ కూడా ఒంటరిగా విడిచిపెట్టనని ఆ భగవంతునికి నేను ప్రమాణం చేశాను. నేను మనసులో అనుకున్నటువంటి మాటలు కానీ, లేదంటే ప్రతిరోజు కూడా పూజా మందిరంలో బాబా ముందు చెప్పుకున్నటువంటి మాటలను ఆయన నిజంగా వింటున్నారా లేదా అనేటటువంటి అనుమానం నీవు ఎప్పుడూ కూడా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డ. ఎందుకంటే నేను మీ లోపల ఆలోచనల విధానాన్ని తెలుసుకునేటటువంటి షిరిడీ సాయిని. నన్ను అంత తక్కువ అంచనా వెయ్యొద్దు. నేను నీతోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడు ఎటు చూసినా కూడా నా రూపమే నీకు కనిపిస్తుంది బిడ్డ. నీ సాయి గురించి తెలిసినటువంటి నీవే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎలా బిడ్డా? నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిని అనేటటువంటి, అంటే నేను ఒంటరిదాన్ని బాబా అనే ఆ విధమైనటువంటి ఆలోచన కూడా రాకుండా నిత్యం నిన్ను ఏదో ఒక విధంగా సంతోష పెట్టాలని నేను ప్రతిరోజు కూడా నీ సమస్యలకు అడ్డుగా నిలుస్తున్నాను. నీవు అర్థం చేసుకోకుండా నాపై ఎలగితే ఎలా తల్లి? నువ్వు ఇలా అపార్థం చేసుకుంటూ నాతో మాట్లాడకుండా నీ సాయిపై ఈ చిట్టి అలకను ప్రదర్శిస్తే నేను ఎలా తట్టుకోగలను? నువ్వు ఒంటరివి అని చింతించేటటువంటి బాధ నీకు ఎందుకు మిగులుస్తాను బిడ్డా? కొండంత అండగా నీ సాయినాథుడు ఉన్నాడని తప్పకుండా తెలుసుకునేటటువంటి రోజు తప్పకుండా వస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే నీ సాయిపై కొండంత నమ్మకం వచ్చేలా నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తాను బిడ్డా. ప్రశాంతమైనటువంటి మనసుతో ఈ రాత్రికి నీ ఇష్టదైవమైనటువంటి నీ సాయి స్మరణ చేస్తూ నిద్రించు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.